యాచించే చోటే శాసించే స్థాయికి ట్రాఫిక్ అసిస్టెంట్గా ట్రాన్స్జెండర్లు ముప్పై తొమ్మిది మందికి పోస్టింగ్ ఇచ్చిన ప్రభుత్వం. ట్రాన్స్జెండర్పై సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్స్. డిసెంబర్ నాలుగున రిక్రూట్మెంట్ ప్రక్రియ. సీఎం బృహత్ ప్రణాళికతో సంఘంతో గౌరవంగా ట్రాన్స్జెండర్లు భావోద్వేగానికి గురైన ట్రాన్స్జెండర్స్. ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో సమాజంలో వాళ్ళ వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైతే ఉన్నాయి, ప్రజల వల్ల వాళ్ళు ఏమైనా ఎదుర్కొనే సమస్యలు ఏమైతే ఉన్నాయి, వాటన్నిటిని పరిగణలోకి తీసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికి ఒక మంచి ఇనిషియేటివ్ అనేది వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమించి ముప్పై తొమ్మిది మందికి నియామక పత్రాలు అనేవి కూడా వాళ్ళు అందించడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చాలా ప్రశంసలు అనేవి ప్రజానీకం నుంచి వస్తున్నాయి. అంటే వాళ్ళని కూడా ఈ విధంగా చూసే ప్రభుత్వం ఉన్నదా? ఇలాంటి ఇనిషియేటివ్ అనేది కేవలం మీ హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అమలు చేయాలని కో ప్రజానీకాలు కోరుతున్నాయి. అంటే అందరూ హర్షం వ్యక్తం అనేది చేస్తున్నారు. ఎందుకనంటే సంఘంలో వాళ్ళని ట్రాన్స్జెండర్ని అసలు ఒక మనుషులక్క కూడా చూడరు. వాళ్ళని చూస్తే ఒక చులకన భావన అనేది కొంతమందిలో కలిగి కలిగేది. కొంతమంది వాళ్ళని ఏడిపిస్తుంటారు, కొంతమంది వాళ్ళ గురించి ప్రత్యక్షంగా పరోక్షంగా కొంచెం చెడుగా మాట్లాడడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ సమాజానికి సంబంధించి ఎంతో ఘనంగా బాధపడుతుంటారు. అయ్యో మేము కూడా అంటే మమ్మల్ని ఈ విధంగా వీళ్ళు ఎందుకు దూరం చేసుకుంటున్నారు అనే దాని గురించి దాని గురించి ఒక బెస్ట్ ఇన్నోవేషన్ అనేది తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నది. వాళ్ళకి ఆ టెన్త్ పాస్ అయితే చాలు అనే దాని గురించి తీసుకొని వాళ్ళకి ఈవెంట్స్ అనేవి నిర్వహించారు. Eight hundred running, next long jump, shot put, ఇలా ఈ విధంగా ఈవెంట్స్ అనేవి నిర్వహించి ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లని ట్రాఫిక్ అసిస్టెంట్లకు చేరడం జరిగింది రీసెంట్గా హైదరాబాద్లో. దీని గురించి పలు బైట్స్ అనేది మేము గ్రౌండ్లో కూడా తీసుకోవడం జరిగింది. సర్వత్రా ప్రశంసలు అనేవి కురిపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. అయితే దాని గురించి ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే పడిపోతామో ఎక్కడనే నిలబడాలని పెద్దలు చెప్పిన సూత్రం ప్రస్తుతం ట్రాన్స్జెండర్ల విషయంలో నిజమవుతుంది. ఎక్కడైతే యాచక వృత్తిని చేశారో అక్కడే యూనిఫామ్తో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి నిధులు నిర్వహిస్తున్నారు. అయితే ఎక్కడైతే వాళ్ళ యాచక పరిస్థితి చేసినారో, ఏ వీధుల్లో అయితే వాళ్ళు యాచించినారో అక్కడనే ఇప్పుడు నిలబడి ట్రాఫిక్ అసిస్టెంట్ లెక్క ఉద్యోగాలు చేస్తున్నారు అనేది మనకు తెలిసింది. ఎక్కడైతే పడిపోయినామో అక్కడనే గట్టిగా నిలబడ్డారనమాట వాళ్ళు. ట్రాన్స్జెండర్ల విషయంలో మొదటి నుంచి వివక్షత అనేది జరుగుతూనే ఉన్నది. అలాంటి వారికి ఊరటనిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు నివ్వడంతో పాటు వారి ఆనందాలకి అవధులు లేకుండా పోతున్నాయి. ట్రాన్స్జెండర్ల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి యావత్ ప్రజానికం హర్షం వ్యక్తం చేస్తుంది. ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమిస్తూ ప్రభుత్వం నియామక పత్రాలను కూడా విడుదల చేసింది. వాళ్ళు విధుల్లో కూడా చేరడం జరిగింది. ఈ నియామకాలు ఏ విధంగా జరిగినాయి అంటే ప్రభుత్వ నియమ నిబంధనలతో ట్రాఫిక్ అసిస్టెంట్ల నియామక ప్రక్రియ జరిగింది. పదవ తరగతి పూర్తి చేసి పద్దెనిమిది నుంచి నలభై ఏళ్లలోపు వారిని అర్హులుగా పేర్కొన్నారు. ట్రాన్స్జెండర్ ఉమెన్ ఎత్తు అరవై నూట అరవై ఐదు సెంటీమీటర్స్, ఎస్టీలకు నూట అరవై సెంటీమీటర్స్ ఉండాలి. ఫిజికల్ ఈవెంట్స్లో భాగంగా ఎనిమిది వందల మీటర్ల రన్నింగ్, లాంగ్ జంప్, షార్ట్ పుట్తో అర్హత సాధించారు. ఈవెంట్స్కు యాభై ఎనిమిది మంది హాజరుకాగా నలభై ఎనిమిది మంది సెలెక్ట్ అయినారు. వీరిలో ఇరవై తొమ్మిది మంది ఫీమేల్ ట్రాన్స్జెండర్స్ కాక పదిహేను మంది మేల్ ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. వారిలో డిసెంబర్ ఆరున పోలీస్ శాఖ ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ఇరవై రెండున పదిహేను రోజులు శిక్షణ పూర్తి చేసుకున్న వారిని ముప్పై తొమ్మిది మందిని ట్రాఫిక్ అసిస్టెంట్లుగా తీసుకోవడం జరిగిందని హైదరాబాద్ సిపి ఆనంద్ చెప్పడం జరిగింది. ఎంపికైన నలభై నాలుగు మందిలో స్టేషన్కు ఇద్దరు చొప్పున ఇరవై స్టేషన్లకు కేటాయించగా ప్రస్తుతం విధుల్లో నిర్వహిస్తున్నారు. అయితే ఇది ఒక హర్షం వ్యక్తం చేసే సమయం అనేది మనం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గ్లాడ్ అనేది చేయాలి, మనం కూడా మెచ్చుకోవాలి ఈ విషయంలో. ఒక మగవారికి ఆడవాళ్ళకే కాక వాళ్ళకు కూడా ఇలాంటి వాటిలలో ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్ళినారు. దీని పట్ల సర్వత్రా హర్షం అనేది వ్యక్తం చేస్తున్నారని తెలుసుకోవచ్చు.